ఎలాగైందమ్మా? ఎత్తుకొని వెళ్ళావా ఏంటి? ఇంట్లో ఎందుకు పెళ్లి చేసుకో, శివాజీ వస్తాడని ఏంటి?
ఎత్తుక్కొని వెళ్ళావు కదమ్మా.
ఆడు ఎప్పుడు ఖాళీగా దొరుకుతాడని చూసింది. నేను ఇంకా కూతురు కానీ అమ్మాయిల ఇంట్లో ఉన్నాను కదా, అమ్మయ్య దొరికాడురా బాబు.
వీళ్ళిద్దరూ వ్యవహారం ఉండబట్టి అది నీకు విడాకులు చేస్తా అన్నది.
నేను ఇక్కడి వరకు వచ్చినంత వరకు కూడా నమ్మలేదు మాకు.
పోనీ అది కాదు సార్, పోనీ ఆ మాట చెప్పేస్తే ఇబ్బంది ఉండదు కదా. నాకు ఇలాగ ఇష్టం లేదన్నా, నేను అమ్మాయిని ఇష్టపడ్డాను, చేసుకుంటున్నాను.
మాకు రిలేషన్ ఉంది, మాకు ఇష్టం లేదు, పెళ్లి చేసుకుంటాం.
నువ్వు నా మీద తప్పు పెట్టడం
నీది కూడా తప్పే కదమ్మా, నువ్వు కూడా చెప్పాలి కదా. ఆల్రెడీ నీకు ఒక వైఫ్ ఉంది, ఒక పాప ఉంది, నువ్వు క్లియర్ చేసుకో.
నువ్వు ఫస్ట్ క్లియర్ చేసుకో, ఆ తర్వాత అది కక్కుర్తిలో ఉంది చెప్తారు కదా వాళ్ళు. అలాగే
వాళ్ళు చెప్పడం కాదు, నువ్వు చెప్పమ్మా.
మనకి ఒళ్ళంతా కొవ్వు అయి ఉంది మావయ్య, ఒళ్ళంతా కొవ్వు తేలిపోతుంది. ఈ కొవ్వు ఆడు కొవ్వు సరిపోయింది, ఇద్దరికి మ్యాచ్ మ్యాచ్ అయింది.
ఇప్పుడు నీ కనీసం మినిమం భయం లేకుండా నువ్వు సంసారం చేస్తున్నావు. నువ్వు
నువ్వు సంసారం చేస్తున్నావు, నువ్వు మళ్ళీ నా మీద తప్పు ఇచ్చేస్తావేం శివాజీ?
మళ్ళీ అప్పుడు నీకు డివోర్స్ అవడం చేశారా? వస్తారు, అందరూ వస్తారమ్మా, గాబరపడకు, అందరూ వస్తారు.
నువ్వు ఎందుకు కంగారు అవుతున్నావు?
గాబరెందుకు వస్తారు, అందరూ వస్తారు, గాబరెందుకు
మీ వాళ్ళేంటి, నీ వాళ్ళేగా. ఇంకా
అందరూ వస్తారు, అందరూ వచ్చిన తర్వాత తెలుస్తారు ఎందుకు గాబర.
నేను వాళ్ళ వైఫ్ సార్, తనెవరో నాకు తెలియదు సార్.
బట్టలు వేసుకో, బట్టలు వేసుకోండి.
బయటకు రావచ్చు, వస్తున్నా.
వీడియో తీయచ్చా?
అన్నీ వచ్చాయి.